నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృత్రిమ మేధను మంచికి మాత్రమే వాడాలని అగ్ర కథానాయకుడు చిరంజీవి అన్నారు. ఏక్తా దివస్ సందర్భంగా పీపుల్స్ ప్లాజా వద్ద నిర్వహించిన టూకే రన్ లో పాల్గొన్నారు. తన ఫిర్యాదును సిపి స్వయంగా పర్యవేక్షిస్తున్నారని చిరంజీవి తెలిపారు. పెరుగుతున్న టెక్నాలజీని మన జీవితాల్లోకి ఆహ్వానించాలే తప్ప చెడుకు వినియోగించవద్దని కోరారు. దేశాన్ని ఏకం చేసి మనకు అందించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి గొప్ప వ్యక్తులు జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం పోలీసులు కృషి చేస్తున్నారని డీజీపీ శ్రీధర్ రెడ్డి తెలిపారు. నగర ప్రజలకు సేవ చేసేందుకు హైదరాబాద్ పోలీసులు ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నారని సిపి సజ్జనార్ స్పష్టం చేశారు. అందరం కలిసిమెలిసి ఏక్తా దివస్ స్ఫూర్తిని చాటాలని సిపి పిలుపునిచ్చారు.
బోర్డు దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అందరు కూడా రన్ కొట్టాడు, అందరు కూడా లైన్ బోర్డు ఆ పైన ఉన్న ఫుట్బాల్ మీద అందరు కూడా రండి. ఆడ ఫాలిన్ అయిన వాళ్ళు అందరు కూడా రండమ్మా.
Okay, get your hands here, all of them. Enough distance किसी को किसी को लगना नहीं चाहिए, ठीक है? ऐसे all the way down.
Satish sir to felicitate D G P sir. Mahesh Bhagwat sir గారిని కూడా, Sandeep Shandilya sir, Srinivas sir, I request uh, you to felicitate sir. Mahesh Bhagwat sir. Joel sir, I request you to felicitate Sandeep Shandilya sir. S D ma'am, I request you to felicitate our uh, C P sir. Sir, if you permit one small warm-up uh, before we start. Warm-up, uh, please.
Just two minutes. Just two minutes.
నమస్కారం. చాలా ఉత్సాహభరితంగా జరగబోతున్న ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం చాలా చాలా ఆనందం ఉంది. దానికి కారణమైనటువంటి మన గౌరవ డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు, అలాగే నా మిత్రులు, ఈ కార్యక్రమంలో అన్ని వెనుకుండి చూస్తున్నటువంటి సిపి సత్యనారాయణ గారు, అలాగే సెక్రటరీ గారు, మిగతా తదితర ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఏక్తా దివస్ కార్యక్రమం మన Iron Man of India Sardar Vallabhbhai Patel గారి జయంతి సందర్భంగా జరుపుకోవడం అనేది అలాంటి మహానుభావుడికి మనం గౌరవ సూచనగా మనం ఇస్తున్న నివాళిగా నేను భావిస్తున్నాను. హ్యాట్స్ ఆఫ్. ఈ ప్రోగ్రామ్ ఎవరు తలపెట్టారో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన దృఢ సంకల్పం, దృఢ నిశ్చయం అండ్ పట్టుదల అండ్ కార్యదీక్ష, అలాగే ఆయన ధైర్యం, ఇవన్నీ కలిపి, ఆయన విజన్, ఇవన్నీ కలిపి దాదాపుగా ఇందాక భగత్ గారు చెప్పినట్టుగా five hundred sixty princely states ని ఒక్కటిగా చేసి అండ్ ఐక్యతన ఆయన మన భారతదేశం వన్ నేషన్ అనేలాగా ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే కనుక ఆయన ఇచ్చినటువంటి విజన్, ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. అలాంటి మహానుభావుడికి అలా వన్నెస్, మనందరం ఒకటి, మనందరం ఐక్యంగా ఉండాలి, ఈ ఐక్యత భారతదేశంగా ఆయన మనకు అందించేందుకు ఆయన సర్వదా మనందరం రుణపడి ఉండాలి. ఆ కృతజ్ఞత ఇలాగా చూపించుకుంటూ ఇలా రకరకాలుగా ఆయనకి మనం నివాళులు అర్పించడం అనేది గొప్ప ప్రయత్నం. అండ్ అలాగే ఆయన ఇచ్చిన గొప్ప సందేశం ఏంటంటే diversity in unity, I mean sorry, unity in diversity అనేది.
Sridhar Reddy sir, Padma Vibhushan ప్రముఖ నటుడు శ్రీ చిరంజీవి గారు, మన D G NAB Eagle Sandeep Shandilya sir, మన Additional D G Law and Order Mahesh Bhagwat, team Hyderabad విచ్చేసిన ఆహ్వానితులు, Hyderabad police officials, T S S officials, పెద్ద సంఖ్యలో వచ్చిన అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ శ్రీధర్ రెడ్డి సార్, మన పద్మ విభూషణ్ శ్రీ చిరంజీవి సార్, మన సందీప్ శాండిల్య సార్, మహేష్ బాబు సార్, విచ్చేసిన అందరు కూడా నా తరపు నుంచి, హైదరాబాద్ పోలీస్ తరపు నుంచి కూడా స్వాగతం కోరుతున్నాను. ఈ రోజు చాలా ఒక important auspicious day, National Unity Day, Run for Unity అని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ ఒక రన్ ని అరేంజ్ చేయడం జరిగింది. మన దగ్గర దాదాపు ఏడు ప్లేసెస్ లో హైదరాబాద్ సిటీ పోలీస్ లో అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే మహేష్- మన మహేష్ బాబు సార్ చెప్పినట్లు Iron Man of India Shri Sardar Vallabhbhai Patel వందలాది రాజుల్ని, అన్ని రాజుల్ని ఒకటే తాటిపైన తీసుకొచ్చి మన అందరినీ ఒక ఐక్యతని చాటుకున్నారు. ఆయన ఒక కార్యక్రమంకి విచ్చేసిన మన డీజీపీ గారికి, మన చిరంజీవి సార్కి, మన సందీప్ శాండిల్య సార్కి, మహేష్ భగవత్ కి, టీమ్ హైదరాబాద్ అందరు కూడా నా తరపు నుంచి, హైదరాబాద్ పోలీస్ తరపు నుంచి పేరు పేరుగా.
ఈ యూనిట్ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి, కేంద్ర మాజీ మంత్రి గారికి, అట్లానే మన మా సీనియర్ కలీగ్ సందీప్ చాండేల గారు, కొలీగ్స్, ఇక్కడ ఉన్నటువంటి మహేష్ భాగవత్ అండ్ సిపి హైదరాబాద్ సత్యనారాయణ గారు, అందరికీ నమస్కారం. Good morning. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే చుట్టూ పెరుగుతూ ఉంది. ఇది ఇంతకుంటే సిక్స్ కంటే ముందే రన్ వచ్చింది, లేట్ అయింది కాబట్టి ఎక్కువ మాట్లాడను. దీని యొక్క ఇది one fifty years of birth anniversary of Sardar Vallabhbhai Patel, the man of India, ఇవాళ పూర్తవుతుంది కాబట్టి ఆయనకు గుర్తుగా ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మనం. ఇది సంస్మరణ కాదు, ఇది ఒక ఉత్సవం లాగా చేసుకోవాలి మనం. దీనికి ఇంత పెద్ద ఎత్తున ఆ, ఈ హైదరాబాద్ లో ఇక్కడే కాదు, మొత్తం ఆరు ప్లేసుల్లో చేస్తున్నాము. ఇది ఏడవ ప్లేస్, ఇది రన్ చేస్తున్నది. సో ఈ రన్ లో ఇంత పెద్ద పార్టిసిపేట్ చేసిన పార్టిసిపేట్ చేసినందుకు వచ్చినందుకు అని చెప్పి మీ అందరికీ నా యొక్క ఆ, ధన్యవాద ధన్యవాదాలు. అట్లానే ఇది కేవలం ఇది రన్ రన్ మాత్రమే కాకుండా ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకోవాలి. దీనికోసం ఆయన నిలబడ్డాడు ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశాన్ని యునైట్ చేయడానికి. ఇంతకుముందు చెప్పినారు బిస్మార్క్ ఆఫ్ ఇండియా, ఎట్లయితే ఆయన జర్మనీ యునైట్ యునైట్ చేసినాడు, అట్లాంటి.
జనాభా దామాషా ప్రకారం బీసీ రిజర్వేషన్ల సాధన పోరాటాన్ని జాతీయ స్థాయిలో ఉధృతం చేస్తామని జాతీయ బీసీ దళ అధ్యక్షుడు, బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ చైర్మన్ దుండ్ర కుమారస్వామి తెలిపారు. ఇందులో భాగంగా నవంబర్ లో బీసీల ధర్మ పోరాటం పేరిట గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్ర స్థాయిలో రిజర్వేషన్ల అవసరంపై విభిన్న రీతుల్లో నిరసనలు తెలియజేస్తామని చెప్పారు. బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో బీసీ సంఘాలు, కుల సంఘ నేతలు, యువతతో కలిసి బీసీ చైతన్య అవగాహన రథయాత్రగా పలు ప్రాంతాల్లో పర్యటించి సదస్సులు ఏర్పాటు చేశారు.
మన హక్కు, మన హక్కు, మన హక్కు. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఏయ్, ఆ కండుకు అయ్యా నాకు నువ్వు నాకు నా ముఖం మీద వస్తాను. రెడీయా? అయిందా? డిస్టర్బ్ చేయకే. జై బీసీ, జై బీసీ. మా హక్కుల సాధనే అమ్మ. పోరాడదాం, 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 పోరాడదాం. అందరూ వస్తున్నారా? నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈ రోజు బీసీ రిజర్వేషన్ల సాధన సమన్వయ జేఏసీ ఆధ్వర్యంలో ఈ రోజు గ్రామ గ్రామాలలో, మండలాలలో ఒక పాదయాత్ర తరహాలో బీసీలను చైతన్యం రగిలించే విధంగా ఈ రోజు చేయడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, ముఖ్యంగా మన దేశం, మన రాజ్యాంగం సార్వభౌమ ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశం. మన రాజ్యాంగం ఏం చెబుతుంది అంటే అందరికీ సమాన అవకాశాలు, సమాన వాటా, సమాన వనరులు కల్పించాలని తెలియజేస్తుంది. మరి అలాంటిది బీసీలకు ఈ రాజ్యాంగం అమలు అవుతుందా అంటే ఒక ప్రశ్నగా మారిందని తెలియజేస్తున్నాను. నేడు ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, సగటు మనిషికి ఆహారం, నీరు, జాబు, ఉద్యోగం, కనీసం గూడు గుడ్డ లాంటివి కూడా అందని పరిస్థితిలో ఉంది. దానిలో ముఖ్యంగా బీసీలే సింహ భాగం బాధితులుగా ఉన్నారని చాలా బాధ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రోజు దారిద్ర రేఖ దిగువన బీసీలు కావచ్చు, అర్ధ సంచార కులాలు కావచ్చు, సంచార కులాలు కావచ్చు, ఈ రోజు దారిద్ర రేఖ దిగువన మెజారిటీ పీపుల్ అందరి ద్రాక్షగా ఉంది. కాబట్టి ఈ రోజు సామాజిక న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా రిజర్వేషన్లు సాధించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణ ఆకాంక్ష బీసీలకు సామాజిక న్యాయం దొరకాలి, సామాజిక తెలంగాణ కావాలని కోరుకున్నాం. కానీ అది అందని ద్రాక్షగా ఉండడం చాలా బాధాకరం తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, మొన్న బీసీ బంద్ కూడా అత్యద్భుతంగా సక్సెస్ అయింది. ఈ సందర్భంగా మేము ఉద్యమ కార్యాచరణ నిర్మాణం చేస్తా ఉన్నాం. గ్రామ గ్రామాన, మండలాలలో, జిల్లాలలో, పట్టణాలలో, అవసరమైతే దేశ స్థాయిలో అందరినీ కలుపుకుపోయి ఒక తెలంగాణ ఉద్యమ తరహాలో, ఓ స్వాతంత్ర ఉద్యమం తరహాలో ఓ జాతీయ ఉద్యమాన్ని నిర్మించబోతున్నామని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మా హక్కుల కోసం కేంద్రం మెడలు వంచైనా సరే, రాజ్యాంగ సవరణ చేసైనా సరే తొమ్మిదవ షెడ్యూల్లో చర్చించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఒక ఆత్మ గౌరవ పోరాటంగా మారిందని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.